నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణకు కళ్ళు చెవులు హైదరాబాద్. ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణకు ఆత్మ లాంటిది కూడా భాగ్యనగరమే. అయితే నైజాం గడ్డకు సర్వం హైదరాబాదే కేర్ ఆఫ్ అడ్రస్ అని కూడా చెప్పాలి. అలాంటి హైదరాబాద్ మేయర్ పీఠాన్ని కైవసం చేసుకునేందుకు అన్ని రాజకీయ పార్టీలు వ్యూహాల వ్యూహాలు రచిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు టార్గెట్ జిహెచ్ఎంసీగా కొంత ముందుకు కదులుతుంది. అంటే ఎట్టి పరిస్థితుల్లోనైనా హైదరాబాద్ మేయర్ పీఠం కైవసం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఉవ్విళ్ళూరుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి సీట్లన్నీ గెలుచుకున్నటువంటి బీఆర్ఎస్ అదే సత్తా చూపించి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా పైచేయి సాధించాలన్న ప్లాన్ ఇవాళ గులాబీ పార్టీ చేస్తుంది. మరోవైపు అర్బన్ ఏరియాలో పట్టున్నటువంటి బీజేపీ ఈసారి ఏదైతే జిహెచ్ఎంసీ బల్దియా ఎన్నికల పైన కూడా పెద్ద కసరత్తు చేస్తుంది. ఇక ఓల్డ్ సిటీలో బలంగా ఉన్నటువంటి ఎంఐఎం మేయర్ పీఠం విషయంలో కింగ్ మేకర్గా ఉండేందుకు తన వంతు ప్రయత్నాలు కూడా చేస్తూనే ఉంది. అధికారంలోకి వచ్చినప్పటి నుండి కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్పై ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గ్రేటర్ హైదరాబాద్లో పొలిటికల్ వ్యవహారాలన్నీ కూడా తన కంట్రోల్లోకి తెచ్చుకునేందుకు వ్యూహాలు రచిస్తూనే ఉన్నారు. హస్తం పార్టీ ఖచ్చితంగా హైదరాబాద్లో కొంత బలహీనంగా ఉండటంతో ఖచ్చితంగా ఇప్పుడు బలపడి గ్రేటర్ పరిధిలో కొంతమంది నేతల చేరికలతో కొంత ఖచ్చితంగా అది సాధ్యమయ్యేలా కూడా ప్రయత్నాలు చేస్తోంది. జిహెచ్ఎంసీ మేయర్, డిప్యూటీ మేయర్తో పాటుగా పలువురు కార్పొరేటర్లను కూడా ఇప్పటికే హస్తం గూటికి చేర్చుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మేయర్ పీఠాన్ని దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ డెవలప్మెంట్ పైన కూడా ఫోకస్ పెట్టారు సీఎం రేవంత్ రెడ్డి. అంటే బడ్జెట్లో ప్రత్యేకంగా పదివేల కోట్లు కేటాయించి మూసీ సుందరీకరణ వంటి అంశాలతో కూడా ఆయన ముందుకు వెళ్తున్నారు. మరోవైపు పొలిటికల్గా కూడా ఆచితూచి వ్యవహరిస్తున్నారు. హైదరాబాద్లో ఎంఐఎం సపోర్టు లేనిదే కొంత వర్కౌట్ అయ్యే పని కాదనే ఆలోచనకి రేవంత్ రెడ్డి వచ్చినట్టు తెలుస్తుంది. వారితో కొంత సఖ్యత కూడా మెయింటైన్ చేస్తున్నారు. అంటే ఎంఐఎంతో అనేక అంశాల్లో కలుపుకొని వెళ్లే దిశగానే అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే పార్టీ క్యాడర్ను కూడా అప్రమత్తం చేసే దిశగా పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వరుసగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. గ్రేటర్ పరిధిలో మొత్తం నూట యాభై డివిజన్లకు గాను నలభై డివిజన్లకు పైగానే ఓల్డ్ సిటీలోనే ఉంటాయి. ఇవన్నీ కూడా ఎంఐఎంకు కంచుకోట అని కూడా స్పష్టంగా తెలుస్తుంది గతంలో ఎన్నికల్లో ఫలితాలు చూస్తే. సో ఎప్పటి నుంచో ఓల్డ్ సిటీ అంటే ఎంఐఎం కంచుకోట. సో ఇప్పుడు మ్యాజిక్ ఫిగర్ డెబ్బై ఐదును అందుకోవాలంటే కాస్త కష్టమయ్యే పని అని కూడా చెప్పుకోవాలి. అందుకే అవసరమైతే ఎన్నికల ఫలితాల తర్వాత ఎంఐఎంతో కలిసి అయినా సరే మేయర్ పీఠం దక్కించుకోవాలని కూడా కాంగ్రెస్ పార్టీ గట్టిగా కసరత్తు చేస్తుంది. ఇక రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలైనటువంటి బీఆర్ఎస్, బీజేపీ కూడా వ్యూహ ప్రతివ్యూహాలకు పదును పెడుతున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థానాలు అన్నింటినీ బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. సో ఇప్పుడు బీఆర్ఎస్లో కూడా కొంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ మరింత పెరుగుతోంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కు అధిక ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు నగర ఓటర్లు కూడా ఖచ్చితంగా తమ వైపే ఉంటారని కూడా ఆశలు పెట్టుకుంది బీజేపీ గులాబీ పార్టీ. సో ఇప్పుడు ఒకవేళ మేయర్ పీఠం దక్కకపోయినా కనీసం కింగ్ మేకర్గా ఉండాలనే ఆలోచనలో బీఆర్ఎస్ ఉంది. ఇక మరో ప్రధాన పార్టీ బీజేపీ ఇప్పుడు అది కూడా గ్రేటర్ పీఠంపైనే కొంత గంపడాశలు పెట్టుకుంది. గత ఎన్నికల్లో చెప్పుకోదగ్గ ఫలితాలు సాధించినటువంటి కమలం పార్టీ ఈసారి మరింతగా కష్టపడి ఖచ్చితంగా గట్టిగా పనిచేసి గతంలో కంటే కూడా ఎక్కువ సీట్లు సాధించాలని కూడా బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది. ఇక జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఏ పార్టీకి మ్యాజిక్ ఫిగర్ సీట్లు కనుక రాకపోతే మేయర్ పీఠం విషయంలో హంగు తప్పనిసరి అయ్యే అవకాశాలే ఎక్కువ శాతం ఉంటాయి. అప్పుడు కాంగ్రెస్ ఎంఐఎం ఒకటైతే అనివార్యమైతే బీఆర్ఎస్ బీజేపీ చేతులు కలిపే అవకాశం కూడా లేకపోలేదు అనేది కూడా చర్చ పొలిటికల్ సర్కిల్స్ జోరుగా సాగుతుంది. అయితే ఎన్నికల తర్వాతే ఖచ్చితంగా వచ్చే సీట్లను బట్టి పొలిటికల్ పార్టీల స్టాండ్ కూడా మారే అవకాశం ఉంటుంది, కేవలం జిహెచ్ఎంసీ పరిమితంగా. సో ఇప్పటికే కాంగ్రెస్ ఎంఐఎం ఒకే దారిలో నడుస్తూ ఉన్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో ఎడమొహం పెడమొహంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ బీజేపీలు కూడా జిహెచ్ఎంసీ ఎన్నికల ఫలితాల తర్వాత హంగ్ వస్తే మాత్రం మేయర్ పీఠం కోసం ఒకటి కాక తప్పదన్న చర్చ జరుగుతోంది. సో చూడాలి, మొత్తానికి పొలిటికల్ ఈక్వేషన్స్ అయితే మాత్రం జిహెచ్ఎంసీ ఎన్నికల నేపథ్యంలో చాలా వరకు మారే అవకాశాలు ఉంటాయి. కానీ మేయర్ పీఠం దక్కించుకునే విషయంలో మాత్రం ఖచ్చితంగా అన్ని పార్టీలు కూడా కొంత అప్పర్ హ్యాండ్ సాధించాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. మరి రాజకీయంగా ఎవరెవరు కలుస్తారు, ఎవరెవరితో పొత్తులు ఉండే అవకాశం ఉంటుంది అంటే post alliance, post election alliance ఎవరితో ఉంటుందనే ఆసక్తి అయితే మాత్రం రాజకీయ వర్గాల్లో ఉంది. చూడాలి మరి జిహెచ్ఎంసీ ఎన్నికలు ఎట్లా ట్రెండ్ సెట్ చేస్తారని మాత్రం వెయిట్ చేసి చూడాలి. మరి నగర ఓటర్ కూడా ఏ పార్టీకి అండగా నిలుస్తారని కూడా వెయిట్ చేయాలి. సో మీరు కూడా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఖచ్చితంగా మేయర్ పీఠం ఎవరికి దక్కుతుంది అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.